రైట్, యావత్ భారతదేశం ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న శుభ గడియలు సమీపిస్తున్నాయి. రేపే రామ్ లల్లా ప్రాణ ప్రతిష్టాపన కార్యక్రమం నరేంద్ర మోడీ చేతుల మీదుగా జరగబోతోంది. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ అయోధ్య నుంచి అందించడానికి శర్మ సిద్ధంగా ఉన్నారు. శర్మ,
సుందర సుమధుర మనోహరమైన దృశ్యం ఆవిష్కృతమైంది. NTV ఎక్స్క్లూజివ్గా మీకు చూపిస్తోంది ఈ రామ్ లల్లా దివ్యమైన భవ్యమైనటువంటి ఆలయాన్ని. ఆ రంగులలో, ఆ రంగుల సీరియల్ బల్బులలో, ఆ పుష్పాలంకరణలో ఆలయం, అయోధ్యలోని రామాలయం ఎంత సుందర మనోహరంగా కనిపిస్తుందో మీరు చూస్తూ ఉన్నారు. ఇది NTV ఎక్స్క్లూజివ్గా మీకు చూపిస్తోంది. అంత దివ్యమైన భవ్యమైనటువంటి ఆలయంలో, గర్భాలయంలో రేపు బాలరాముని విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవం జరగబోతోంది. దానికి సంబంధించి అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. దానికి సంబంధించినటువంటి తంతు కూడా కొనసాగుతోంది. ప్రతిష్ట రేపు బాలరాముని ప్రతిష్ట ఉంటుంది. ఆ బాలరాముని ప్రతిష్టకు సంబంధించి ఏ విధంగా ఉంటుంది అనేది ఒక వేద పండితుడితో మాట్లాడదాం. అయోధ్యకు ప్రత్యేకంగా కర్ణాటక నుంచి వచ్చినటువంటి ఒక వేద పండితుడితో మాట్లాడదాం. ఎలా ఉంటుంది అసలు బాలరాముని ప్రతిష్టకు సంబంధించి, ఎలా ఏ రకంగా ఉంటుంది, తంతు ఏ విధంగా ఉంటుంది?
మన రామాయణంలో చెప్తారండి, రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. అంటే రామాయ రామభద్రాయ అని ముందుగా చెప్పారు. అంటే రాముడు అంటే ముందుగా పిలువబడేది రాముడు, రామచంద్రుడు అని అంటామన్నమాట. అలా ఉన్నప్పుడు ఆ రామచంద్రుల వారి ప్రతిష్టాపన అంటే అయోధ్యలో జరగటం అంటే ఇది సామాన్యమైనటువంటి విషయం కాదు. ఎంతోమంది మన హిందువులందరికీ కూడా 500 సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నటువంటి ఒక పండగ. ఇటువంటి ఒక పండగ మహోత్సవంలో దేశమే కాదు, ప్రతి రాష్ట్రంలోనూ ప్రతి ప్రపంచంలోని పలు దేశాల నుంచి వచ్చినటువంటి మహానుభావులందరూ కూడా ఇక్కడ ఉన్నారు. వారి అందరికీ కూడా రామచంద్రుల వారి అనుగ్రహం కలగాలి రేపు. ఎందుకంటే అభిజిన్ లగ్నము అని చెప్పేసి ముఖ్యంగా చెప్తారు. ఆ అభిజిన్ ముహూర్తంలో స్వామివారి ప్రతిష్ఠ జరగనుంది. అందులో ఏమిటంటే ఇదివరకు కూడా రత్నన్యాసం జరిగింది స్వామివారికి. అంటే రత్నన్యాసం అనగా స్వామివారి విగ్రహంని అష్టదిగ్బంధనం అని చేస్తారనమాట. దాని మీద రత్నాలన్నీ వేసి మంత్రశాస్త్రోక్త మంత్రోక్తాలతో స్వామివారి విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తారు. అది అయిన తర్వాత రేపు నేత్రోన్మీలనం అంటే కళ్ళు తెరవడం కానీ, నయనోన్మీలనం తర్వాత స్వామివారికి తత్వన్యాసిత హోమాలు అన్నీ ఉంటాయన్నమాట. అంటే ఆ తత్వన్యాసాలు అంటే స్వామివారికి జీవాన్ని ఒక స్త్రీ యొక్క గర్భంలో నుంచి శిశువు రావడానికి ఎంత మనం ఎలాంటి పరిస్థితులు ఉంటుందో అలాంటి తత్వన్యాసాది హోమాలు స్వామివారికి బింబంలోనికి ఆవాహన చేయడానికి ఒక ప్రతిష్టాపన చేసి అందులో స్వామివారిని ప్రతిష్టాపన చేసి రాష్ట్రానికే కాదు, దేశానికే కాదు, సమస్త లోకానికి మానవాళి కళ్యాణం జరగటం కోసం రేపు కూర్మ జయంతి అనమాట. ఆ కూర్మ జయంతి యొక్క విశేషంలో భగవంతుడికి ఆయన యొక్క అనుగ్రహం అందరికీ కలగాలని చెప్పి రేపు ప్రతిష్టాపన జరుగుతుంది.
అంటే ఈ 4-5 రోజులు ఆదివాసాల కార్యక్రమం జరిగింది. గణపతి పూజ, పుణ్యావాచన, ఇతర వాస్తుకు సంబంధించినటువంటి అన్ని పూజలు జరిగాయి.
అవును,
రేపు ప్రత్యేకంగా ఏం జరగబోతుంది? ప్రతిష్ట జరగడానికి ముందు ఎన్ని గంటల ముందు ఈ తంతు అన్నది ప్రారంభమవుతుంది?
ఇది ప్రాతకాలం నుండే ఉంటుందండి. ఎప్పుడే కానీ ఇది శుభోదయంలో, ఇది బ్రాహ్మీ ముహూర్తంలో ప్రారంభించబడుతుందన్నమాట. ఆ తత్వన్యాసాది హోమాలు అనేది వచ్చేసి కొన్ని గంటల సేపు పడుతుందన్నమాట. కొంతమంది వేద పండితుల సమక్షంలో జరిగేటువంటిది అనమాట. ఇది జరిగేటువంటిది వచ్చేసి ఏదో మనం చెప్పే మంత్రాలతో కాదు, కూర్మ కుక్కుట ధనంజయాది అష్టాది దిక్పాలకులతో హోమాలతో చేసినటువంటి హోమం అనమాట. ఈ హోమాల్ని ఒక మనిషి అంటే ఒక ఎవరైతే వేద పండితులు అక్కడ హోమం చేస్తూ ఉన్నారో వారి యొక్క మంత్రశాస్త్రం అంటే వారు చెప్పేటువంటి మంత్రోచ్చారణతో ఆ జీవమంతా కూడా వెళ్ళి స్వామివారి బింబంలో వెళ్ళి అక్కడికి వెళ్ళి ప్రతిష్టాపన జరుగుతుందన్నమాట. అందుకే ఆ మూర్తిలో ఆ తేజస్సు అనేది ఆవిర్భవిస్తుంది. అందుకని చెప్పి ఆ విధికి కావాల్సినటువంటి హోమాలన్నీ రేపు జరిగి ఆ ముహూర్తం అనేది ఉంటుంది. ఆ బిజన్ ముహూర్తంలో స్వామివారికి నేత్రోదర్శనం జరుగుతుందన్నమాట.
విన్నారు కదా వేద పండితులు చెప్పింది. ఎంతో దివ్యమైన, భవ్యమైన, సుందర సుమనోహరమైనటువంటి ఆ అయోధ్య రామాలయం కనువిందు చేస్తోంది. ఇదే ప్రపంచమంతా ఎదురు చూస్తోంది. ఎప్పుడు ఈ ఆలయాన్ని ప్రత్యక్షంగా చూడాలి, ఎప్పుడు ఈ ఆలయంలోకి అడుగు పెట్టాలి, ఆ బాలరాముణ్ణి ఎప్పుడు దర్శించుకోవాలన్న తాపత్రయం ప్రతి ఒక్కరిలో కనిపిస్తుంది. అందుకే లక్షల్లో అయోధ్యకు చేరుకున్నటువంటి భక్తులందరూ కూడా బాలరాముని ప్రతిష్ట కార్యక్రమాన్ని ప్రత్యక్షంగా వీక్షించలేకపోయినా ఈ రాముడు నడయాడిన నేలలో అడుగు పెడితే చాలన్న ఆనందాన్ని, సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నటువంటి సిచ్యువేషన్ మనకు అయోధ్యలో కనిపిస్తోంది. ఓటు స్టూడియో.